అందరికీ నమస్కారం. పల్నాడు ఎక్స్ప్రెస్ రచన వాణిశ్రీ గారు, చదువుతున్నది దేవి. మూడో ఎపిసోడ్. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. బాగా చెప్పావు. ఇప్పుడు ఖాళీగా ఉన్నారా? వస్తాను. కోర్టుకి హాలిడేస్ వచ్చేయ్ అన్నాడు లాయర్ స్వామి. అరగంటలో మీ ఇంటి ముందుంటాను అన్నాడు సూర్యకిరణ్. సూర్యకిరణ్ వెళ్ళేసరికి లాయర్ స్వామి ఆఫీస్లో కూర్చుని న్యూస్ పేపర్ చదువుతున్నాడు. కిరణ్ని చూసి పేపర్ మడిచి పక్కన పెట్టాడు. రా రావయ్యా కిరణ్ అని ఆహ్వానించాడు స్వామి. సార్ ఎలా ఉన్నారు? బాగున్నాను. ఏమిటి విశేషాలు? మీ నాన్న ఏదైనా కేసులో ఇరుక్కున్నాడా? అబ్బే లేదండి, మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి కేసు. అమ్మాయి కేసు అంటే డైవర్స్ కేసా? ఎగ్జాక్ట్లీ. చెప్పు. నిహారిక అని తెలిసిన వాళ్ళ అమ్మాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాడని అతనికిచ్చి పెళ్లి చేశారు. అతను ఒక ఐడియల్ మ్యాన్. నెల రోజుల కాపురం తర్వాత అసలు సంగతి చెప్పాడు. అతను ఆల్రెడీ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించుకున్నట్ట. My God, ఎందుకలాగా? ప్రపంచంలో ఎందరో అనాథ పిల్లలు ఉన్నారు, ఆదరించే వాళ్ళు లేక అనాథాశ్రమాల్లో మగ్గుతున్నారు. అటువంటప్పుడు మనం మళ్ళీ పిల్లల్ని పుట్టించడం ఎందుకు? అవసరం లేదు, ఇద్దరు పిల్లల్ని పెంచుకుందాము అన్నట్ట. ఎవడయ్యావాడు? దారుణమైన మనిషిలాగా ఉన్నాడే. తనకి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ అయిందని ముందే చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడా? చీటర్. ముందు లైఫ్ పార్ట్నర్తో చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదంటే అలా చెప్తే ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదుట. అందుకని నేహారికకు పెళ్ళయ్యాక చెప్పాట. తర్వాత ఏం జరిగింది? నేహారిక అతనితో పోట్లాడి పుట్టింటికి వచ్చేసింది. అతనికి డైవోర్స్ ఇవ్వాలి. ఆ కేసు మీరు టేకప్ చేయాలి. షూర్, తప్పకుండా చేద్దాం. డైవోర్స్ ఒకటే కాదు, చీట్ చేసినందుకు కూడా కేసు పెట్టి జైలుకి పంపిద్దాం. ఆ కేసులో ఏం డాక్యుమెంట్లు కావాల్సి వస్తాయో చెప్పండి. ఆ అమ్మాయి అతడి నుంచి వన్ ఇయర్ విడిగా ఉండాలి. సంవత్సరం పూర్తి కావచ్చింది. వాళ్ళు పెళ్ళి ఎక్కడ జరిగింది? మిర్యాలగూడలో. పెళ్ళి ఎక్కడ జరిగితే అక్కడే కేసు వెయ్యాలి. మిర్యాలగూడలో నా శిష్యుడు ఉన్నాళ్లే, అక్కడ లీడింగ్ లాయర్, అతనితో కేసు వేయిద్దాం. No problem. అలాగే చేద్దాం సార్. బర్త్ కంట్రోల్ ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నాడు? సర్టిఫికెట్ ఉంటే మంచిది, కేసు స్ట్రాంగ్గా ఉంటుంది. పెళ్లి శుభలేఖలు, ఫోటోలు రెడీ చేసుకోవాలి. అవన్నీ కష్టం కదా. అతను ఎక్కడ ఆపరేషన్ చేయించుకున్నాడో సర్టిఫికెట్ ఎవరిస్తారు? వెడ్డింగ్ కార్డ్స్, ఫోటోలు ఉంటే నో ప్రాబ్లం. మనసుంటే మార్గం ఉంటుంది కిరణ్.
డబ్బు ఖర్చు పెడితే నువ్వు ఒక డాక్టర్ అని సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు పారేస్తే ఆసుపత్రి ఆఫీస్లో డూప్లికేట్ సర్టిఫికెట్ ఇవ్వరా? సార్, దొంగ సర్టిఫికెట్ సంపాదించడం ఈజీ, ఉన్న సర్టిఫికెట్ డూప్లికేట్ సంపాదించడమే కష్టం అని నవ్వాడు కిరణ్. సరే, సర్టిఫికెట్ లేకపోయినా ప్రాబ్లం లేదులే. తన బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించుకున్నానని కోర్టులో ఒప్పుకోక తప్పదు. లేదని అడ్డం తిరిగితే కోర్టు మెడికల్ టెస్ట్కి పంపిస్తుంది. కాకపోతే ప్రాసెస్ లేట్ అవుతుంది అంతే. అతనికి కూడా డైవోర్స్ ఇచ్చేయాలి అనే ఉద్దేశం ఉంటే, అందుకు ఒప్పుకుంటే తొందరగా విడాకులు వచ్చేస్తాయి కోర్టులో. ఇద్దరిలో ఒకరికి డైవోర్స్ ఇష్టం లేకపోతే డిలే అవుతుంది చెప్పాడు లాయర్ స్వామి. Thank you స్వామి గారు, నా డౌట్లన్నీ క్లియర్ అయ్యాయి. ఓకే, వకాలత్ ఫామ్ ఇచ్చేదా? ఆ అమ్మాయి సంతకం చేయించి తీసుకురా. ఎందుకు సార్? నేహారికనే మీ దగ్గర తీసుకొస్తాను. సౌండ్ పార్టీనే లేండి, అడ్వాన్స్ కూడా ఇవ్వాలని చెప్తాను అన్నాడు సూర్యకిరణ్. గుడ్, అటువంటి పార్టీలే మనకు కావాల్సింది. బాయ్ సార్ అని సీట్లోంచి లేచాడు సూర్యకిరణ్. నాన్నని అడిగానని చెప్పు అంటూ లేచి నిల్చుని సూర్యకిరణ్తో కరచాలనం చేశాడు లాయర్ స్వామి. సూర్యకిరణ్కి హుషారుగా ఉంది. స్వప్న సౌధానికి ఇటుకలు పేరుస్తున్నాడు. నిహారికకు డైవర్స్ అయిపోతే లైన్ క్లియర్. తనకు కూడా ఇక టెన్షన్ ఉండదు. తన ప్రపోజల్ చేస్తే ఎగిరి గంతేస్తుంది. జనరల్గా విడాకులు తీసుకున్న అమ్మాయిని ప్రిఫర్ చేయరు. భార్య చనిపోయిన రెండో పెళ్లివాడో లేకపోతే డైవర్స్ తీసుకున్న వాడి సంబంధాలు వస్తాయి. తనలాంటి ఫస్ట్ హ్యాండ్ కుర్రాడు ఎక్కడ దొరుకుతాడు? తనను కాదనే ఛాన్సే లేదు. తను కూడా ఎందుకు నిహారికపై మోజు పెంచుకున్నాడు? ఆమెకి పెళ్లి కాలేదనుకుని ఇష్టపడ్డాడు. ఆమె నిజాయితీ, కలుపుగోలుతనం నచ్చాయి. అందంగా ఆకర్షణీయంగా ఉంది. ఆ రోజు తనను టచ్ చేయడం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడంతో పడిపోయాడు. గుండె జారి గల్లంతైంది. ఆమెపై ప్రేమ పుట్టుకొచ్చింది. ఆమెనే పెళ్లి చేసుకోవాలి డిసైడ్ అయిపోయాడు. కానీ తనకు పెళ్ళైపోయిందని షాక్ ఇచ్చింది. నిరాశపడ్డాడు. భర్తతో సంబంధాలు లేవని డైవర్స్ ఇవ్వబోతున్నానని చెప్పగానే సంతోషపడ్డాడు. భర్తతో నెల రోజులు కాపురం పెద్ద లెక్కలోంది కాదు. డైవోర్స్ తర్వాత నిహారిక గురించి ఇంట్లో చెప్పక తప్పదు. కానీ తల్లి ఏమంటుందో, తండ్రి రెండో పెళ్లి అమ్మాయిని వద్దంటాడేమో. లక్షల కట్నంతో వచ్చే అమ్మాయిలంటే విడాకులు తీసుకున్న దాన్ని పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకెందుకురా అంటారేమో. సందేహాలతో సతమతమయ్యాడు కొంతసేపు. ఎవరు కాదన్నా నిహారికను వదులుకోలేడు.
పేరెంట్స్ ఇష్టపడకపోతే తను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాడు. తర్వాత వాళ్లే దారికొస్తారు. అలా అనుకోగానే అతని మనసు తేలికైంది. ఇంతలో ట్రైన్ వస్తున్నట్టు అనౌన్స్మెంట్ వినిపించింది మైక్లో. నల్గొండ రైల్వే స్టేషన్లో బెంచ్ మీద కూర్చుని ఆలోచనలో పడ్డ సూర్యకిరణ్ వాస్తవంలోకి వచ్చాడు. లేచి ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళాడు. లాయర్ చెప్పిన విషయాలు నిహారికకు చెప్పి ఆమెతో సంతోషం పంచుకోవాలి అని అనుకున్నాడు. ఆమెను ఎప్పుడెప్పుడు కలుద్దామా అని తహతహలాడుతున్నాడు. క్షణం ఒక గంటలాగా గడుస్తోంది. దూరంగా వస్తున్న ట్రైన్ కనిపించింది. అమ్మయ్య అనుకున్నాడు. తీరా ట్రైన్ వచ్చాక అందులో నిహారిక కనిపించలేదు. కిటికీ పక్కన ఎప్పుడూ కూర్చునే సీట్లో లేదు. అక్కడ ఒక కుర్రాడు కూర్చుని ఉన్నాడు. కంపార్ట్మెంట్లో ఎక్కడైనా కూర్చుందేమోనని ట్రైను ఎక్కాడు. అంతా తిరిగాడు. నిహారిక ఎక్కడా కనిపించలేదు. ట్రైన్ కదిలింది. నీరసంగా ఒక సీట్లో కూలబడ్డాడు. తర్వాత గుర్తొచ్చింది, ఆ రోజు సోమవారం. ఆ రోజు ఆమె మిర్యాలగూడ నుంచి వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే శనివారం సాయంత్రం ఆమె సిటీలోనే ఉన్న కజిన్ సిస్టర్ ఇంటికి వెళ్తుంది. ఆదివారం అంతా అక్కడే ఉంటుంది. సోమవారం అటునుంచి అటే షోరూమ్కి వెళ్ళిపోతుంది. నిరుత్సాహం ఆవరించింది అతన్ని. మంగళవారం ఏదో ముస్లిం పండగ, పబ్లిక్ హాలిడే. తన కంపెనీకి సెలవు లేదు. నల్గొండ రైల్వే స్టేషన్లో కూర్చున్నాడు సూర్యకిరణ్. ఈరోజు నిహారిక వస్తుందని సెంట్ పర్సెంట్ తహతహలాడుతున్నాడు. ఆమెతో ఆనందాన్ని పంచుకోవాలి. లాయర్ చుట్టూ తిరిగే శ్రమ లేకుండా తను సహాయం చేస్తున్నాడు. స్వామి ద్వారా ఆయన జూనియర్ లాయర్ని కలిసి నిహారికతో వకాల్తా ఇప్పిస్తే సగం సక్సెస్ అయినట్టే. ఏదో ఒక రోజున డైవర్స్ ఇస్తుంది కోర్టు. Line clear. నిహారికకు ప్రపోజ్ చేయడమే ఆలస్యం. సూర్యకిరణ్ ట్రైన్ రాకతో ఊహాలోకం నుంచి జారిపడి హడావిడిగా ట్రైన్ ఎక్కాడు. విండో సీట్లో ఉంది నిహారిక. కంపార్ట్మెంట్ ఖాళీగా ఉంది. జనం ఎక్కువగా లేరు. హాయ్ నిహారిక అని పలకరించి ఆమె ఎదురుగుండా ఉన్న సీట్లో కూర్చున్నాడు. హాయ్ కిరణ్ అన్నది ఆమె. అంతా ఖాళీగా ఉంది ఆ రోజు అన్నాడు కంపార్ట్మెంట్ అంతా కలియజూస్తూ. పబ్లిక్ హాలిడే కదా? అవును అని కొంచెం మౌనంగా ఉన్నాడు. ట్రైన్ కదిలింది. విఎస్ స్వామి అని లాయర్ ఉన్నాడని చెప్పాను చూడు అని మొదలుపెట్టాడు. ఆమె తలెత్తి చూసింది. హూ అన్నది. ఆయన్ని కలిశాను. ఎందుకు? మీరేమన్నా కేసు వేస్తున్నారా? కోర్టు ప్రాబ్లమ్స్లో ఇన్వాల్వ్ అయ్యారా అని ప్రశ్నించింది నిహారిక. సూర్యకిరణ్ బిత్తరపోయాడు. లాయర్ అవసరం తనకే కాదా ఉంది. భర్తతో విడిగా ఉండడం మొదలుపెట్టి సంవత్సరం పూర్తి కావచ్చిందని చెప్పింది. డైవర్స్ కేసు వేయాల్సింది. అతని వైపే చూస్తూ ఉంది.
ఏం సమాధానం చెప్పాలి అన్నట్టు. మాకేం కోర్ట్ ప్రాబ్లమ్స్ లేవు అన్నాడు. మరెందుకు లాయర్ని కలిశారు? మీకోసమే చెప్పాడు. నాకోసమా? సీరియస్గా అన్నది. ఎస్, మీ హస్బెండ్తో సపరేట్గా ఉండడం వన్ ఇయర్ కంప్లీట్ అవుతుందన్నారు కదా, డైవర్స్ కేసు వెయ్యాలి కదా, అందుకు డాక్యుమెంట్లు ఏం అవసరమవుతాయో తెలుసుకుందామని వెళ్ళాను చెప్పాడు ఆయన. మీ హస్బెండ్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించుకున్నట్టు సర్టిఫికేట్ సంపాదించమన్నాడు. కేసు స్ట్రాంగ్గా ఉంటుందట. అట్లాగే వెడ్డింగ్ కార్డ్స్, ఫోటోలు, వీడియోలు ఎక్సెట్రా. స్టాప్ గట్టిగా అన్నది Niharika. What do you mean Kiran? నా పర్సనల్ థింగ్స్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? నేనేం పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? మాకు లాయర్లు తెలీదా? I'm not illiterate. ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు. అసలు మీకేం సంబంధం? ఎవడో కోనకిస్కా లాయర్ని కలవమని నేను చెప్పానా? సడన్గా రైజ్ అయిపోయింది. అతను పెద్ద షాక్ తిన్నాడు. ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుందని ఊహించలేదు. లాయర్ని కలిసి పర్టిక్యులర్స్ గ్యాదర్ చేస్తానని చెప్తే సంతోషిస్తుంది అని అనుకున్నాడు. తన మీద శ్రద్ధ తీసుకుంటున్నందుకు మెచ్చుకుంటుంది అని అనుకున్నాడు. అదేంటి కథ అడ్డం తిరిగింది? ఆమె ఎందుకలా రియాక్ట్ అవుతోంది? తను చేసిన తప్పేంటి? అతను అయోమయంగా చూస్తూ అది కాదు అని ఏదో చెప్పబోయాడు. నో, ఇంకేం చెప్పొద్దు. కాస్త చనువుగా ఉంటే నెత్తికెక్కేయడమేనా? నాకు హెల్ప్ చేయమని నేనేమైనా అడిగానా? మనసులో బాధ చెప్పుకుంటే రిలీఫ్గా ఉంటుందని ఏదో పర్సనల్ విషయాలు చెప్పాను. అందుకే లోకువైపోయానా? Mister Kiran, don't underestimate me. ఆమె ముఖం ఎర్రగా మారింది కోపంతో. అతని ముఖం పాలిపోయింది. నేనేం తప్పు చేశాను అన్నాడు. తప్పా తప్పున్నారా? నాకు మీకు ఏం సంబంధం? నా పర్సనల్ థింగ్స్లోకి ఎంటర్ అవుతారు? ఎడ్యుకేటెడ్ మ్యాన్, జాబ్ చేస్తున్నారు, కల్చర్ ఉంది అని అనుకున్నాను. But you proved nothing but a common man, రెచ్చిపోతూ అందామె. కంపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కుతూహలంగా వాళ్ళ ఘర్షణను గమనిస్తున్నారు. మెదడు మొద్దుబారిపోయింది. ఆమెను ఎట్లా ఎదుర్కోవాలో తెలియడం లేదు. ఎంత గొప్ప చదువులు చదివిన వారికైనా ఒంటరి ఆడదంటే చిన్నచూపు. ఎట్లా మాయ చేయాలా, బుట్టలో ఎట్లా పడేయాలా అని ట్రయల్స్ వేస్తూ ఉంటారు. అతను జవాబు చెప్పలేకపోయినా ఆమె ఆగడం లేదు. మబ్బులైనా లేకుండా సడన్గా ఉరుములు మెరుపులతో కురుస్తున్న కుంభ వృష్టిలో తడిసి ముద్దైపోయాడు సూర్యకిరణ్. ముఖం కళదప్పింది. మాట పలుకులేని నిస్సహాయుడయ్యాడు. చాలాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. ట్రై టు అండర్స్టాండ్ మీ నెమ్మదిగా అన్నాడు. Don't try to talk me. ఇంకెప్పుడు నన్ను పలకరించొద్దు అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది నిహారిక.
నీహారిక విషయంలో తను ఓవర్ కాన్ఫిడెన్స్తో వ్యవహరించాడా అని ఆలోచనలో పడ్డాడు సూర్యకిరణ్. అప్పటి వరకు కూలిగా ఉండి ఎన్నో విషయాలు మాట్లాడుతూ స్నేహపూరితంగా ఉన్న ఆమె సడన్గా ఎందుకు తనపై మండిపడింది? తన పర్సనల్ విషయంలో జోక్యం చేసుకున్నాడని ఎందుకు ఫీల్ అయింది? అదేమంత తప్పు? చాలా రోజులు మదన పడ్డాడు సూర్యకిరణ్. తర్వాత అప్పుడప్పుడు ఆమె ట్రైన్లో కనిపిస్తున్న అతడి వైపు చూడడమే లేదు. అతను దూరంగా ఉంటున్నాడు. కాలం గడుస్తోంది. అసలు ఆమె ట్రైన్లో జర్నీ చేస్తోందో లేదో కూడా తెలియడం లేదు. ఒక రకంగా తనది లవ్ ఫెయిల్యూర్ స్టోరీ. ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నాడు. ఎవరో అమ్మాయి ఉందని చెప్పావు, ఎవరు? ఏమిటి? తొందరగా తేల్చు అని తల్లి సతాయిస్తోంది. ఆడపిల్లలు తగ్గిపోయారని ఆమెను కలవరపాటుకు గురిచేస్తోంది. ఆదివారం సాయంకాలం ప్రకాశం బజార్లో ఉన్న వెంకటేశ్వర్లు టైలర్ షాప్కి వెళ్ళాడు సూర్యకిరణ్. షాప్కి లాక్కుంది. అతని సెల్కి కాల్ చేస్తే కలవలేదు. అతను ఇంటికి తిరిగి వచ్చాడు. రాత్రి ఏడింటికి సెల్ మోగింది. ఆన్ చేస్తే వెంకటేశ్వర్లు మాట్లాడాడు. కిరణ్, సాగర్ రోడ్లో మంజీరా బార్కి వచ్చేయ్ అన్నాడు. ఎందుకురా ఇప్పుడు? టెన్త్లో మన క్లాస్మేట్ సిద్ధు కలిశాడురా. వాడు కలిసి సంవత్సరం దాటింది. షాప్ దగ్గరకు వచ్చి గొడవ చేశాడు. సరేనని ఇక్కడికి వచ్చాం. నీ మిస్డ్ కాల్ ఇప్పుడే చూసా, తొందరగా వచ్చేయ్ అన్నాడు వెంకటేశ్వర్లు. ఇక తప్పలేదు. బైక్ తీసుకొని బయలుదేరాడు. వెళ్ళేటప్పటికి సిద్ధు వెంకటేశ్వర్లు గ్లాసులు నింపుకొని మంచింగ్ కోసం కొన్ని డిష్లు ముందు పెట్టుకొని కూర్చున్నారు. కిరణ్ని చూడగానే సిద్ధు లేచి వచ్చి వాటేసుకున్నాడు. ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అన్నాడు. సిద్ధును చూసి ఆశ్చర్యపోయాడు కిరణ్. బాగా లావయ్యాడు. మిడిలేజ్ మనిషిలాగా ఉన్నాడు. పొట్ట ముందుకొచ్చింది. ఏంట్రా ఇట్లా బెలూన్లా అయిపోయావు అన్నాడు కిరణ్ నవ్వుతూ. కిరణ్ ముందు గ్లాస్ పెట్టి బీరు వంపాడు సిద్ధు. ఏముందిరా, కానా పీనా బజానా అని దిగులు విచారం లేకుండా గడిపేస్తున్నా, హ్యాపీ అన్నాడు సిద్ధు నవ్వుతూ. ఏం చేస్తున్నావురా? ఇంటర్ తప్పాక లారీ ఫీల్డ్కి వెళ్ళిపోయారా? కొన్నాళ్ళ క్లీనర్గా చేశా. లైసెన్స్ వచ్చాక డ్రైవర్నయ్యా. ఇప్పుడు లారీ డ్రైవర్. పెళ్లి చేసుకున్నావా? తూని అవ్వ, పెళ్ళొద్దు పెటాకులొద్దు అసహ్యంగా మొహం పెట్టాడు సిద్ధు. అదే అంత విరక్తి పెళ్లి మీద? మా అన్నకి జరిగింది చూశాక ఇక పెళ్లి చేసుకోకూడదు అనుకున్నా. ఏమైందిరా మీ అన్నకి? సిద్ధు చెప్పసాగాడు. సిద్ధు అన్న వెంకటాద్రి లారీ డ్రైవర్. ఎల్బీ నగర్లో సెటిల్ అయ్యాడు. వ్యసనాలకు దూరంగా ఉంటాడు. మందు, బీడీ, సిగరెట్ అలవాట్లు లేవు. పార్స్మల్ అని రాజస్థాన్ సేటుకి అక్కడ గ్రానైట్ బిజినెస్ ఉంది. వెంకటాద్రి కష్టపడి పనిచేసే తత్వం, వ్యసనాలు లేని జీవితం చూసి ముచ్చటపడ్డాడు. డబ్బు దుబారా చేయకుండా పొదుపు చేసుకోవడం సేటుకు నచ్చింది. వెంకటాద్రి నీకు ఫైనాన్స్ చేస్తాను, కొత్త లారీ కొనుక్కో అన్నాడు. వెంకటాద్రి సంతోషపడ్డాడు. సొంత లారీతో రాజస్థాన్కి పత్తి లోడ్ తీసుకెళ్లాడు. రిటర్న్లో గ్రానైట్ పలకలు లోడుతో వచ్చేవాడు. దాదాపు పదిహేను రోజులు పట్టేది వెళ్ళి రావడానికి. బండి ఖాళీగా వెళ్ళడం ఉండేది కాదు. అప్ అండ్ డౌన్ గిరాకీ ఉండడంతో డబ్బు బాగా మిగిలేది. లారీ డ్రైవర్గా ఉన్నప్పుడే పార్వతితో పెళ్ళైంది. ఆమె తండ్రి కూడా లారీ డ్రైవరే. అప్పట్లో చౌకగా ఉన్నప్పుడు కొన్న రెండు వందల గజాల స్థలం కూతురికి రాసిచ్చాడు. వెంకటాద్రి డబ్బు తీసుకురావడంతో పార్వతి ఇల్లు కట్టుకుందామని ప్రపోజ్ చేసింది. ఫైనాన్స్ తీసుకొని కొన్న లారీకి కిస్తీలు కట్టాలి. ఆ అప్పు తీరాక చూద్దామన్నాడు. పార్వతికి కోపం వచ్చింది. కానీ చేసేదేం లేదు. వెంకటాద్రి కొన్నది పది టైర్ల బండి, పదిహేను లక్షల ఫైనాన్స్. ఆ అప్పు తీరేదెప్పుడు, ఈ ఇల్లు కట్టేదెప్పుడు అనే అసంతృప్తిగా ఉంది పార్వతికి. మొగుడు చేతగాని వాడయ్యాడు ఆమె దృష్టిలో. పార్స్మల్ దూరదృష్టి కలవాడు. రోజులన్నీ మనవి కాదు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. పెళ్ళాం పిల్లలున్నారు, జాగ్రత్తలో ఉండడం మంచిది. ఎప్పుడు రోడ్డు మీదనే డ్రైవింగ్లో ఉంటావు, లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకో అన్నాడు వెంకటాద్రితో. ఆయన చెప్పింది వేదవాక్కు వెంకటాద్రికి. పది లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ చేయించాడు. అదే అతని జీవితానికి శాపమైంది. పార్వతికి చోటు అని పార్టీలో తిరుగుతూ హల్చల్ చేస్తుండేవాడితో అక్రమ సంబంధం ఏర్పడింది. వెంకటాద్రి లారీ తోలుకుంటూ రోజుల తరబడి దూరంగా ఉండడం, పార్వతికి చోటు దగ్గరయ్యాడు. వెంకటాద్రికి పది లక్షల ఇన్సూరెన్స్ మీద కన్నుపడింది ఇద్దరికి. అతన్ని అడ్డు తొలగించుకుంటే ఆ డబ్బుతో ఇల్లు కట్టుకోవచ్చునని, లారీ అమ్మి ఫైనాన్స్కి కట్టినా ఇంకా డబ్బు మిగులుతుందని, తర్వాత పార్వతిని తను పెళ్లి చేసుకుంటానని చోటు ఆశ చూపాడు. అంతే, పార్వతి మొగుణ్ణి అడ్డు తొలగించుకోవాలని డిసైడ్ అయింది. చోటు తెచ్చిన చికెన్ కర్రీలో విషం కలిపి అన్నం పెట్టింది. తెల్లారేసరికి వెంకటాద్రి చనిపోయాడు. రాత్రే డ్యూటీ నుంచి వచ్చాడు. బయటనే అన్నం తినొచ్చాడు అన్నాడు. ఏమైందో ఏందో తెల్లవారేసరికి చచ్చిపోయాడు. పార్వతి ఏడవసాగింది. ఏ వ్యసనాలు లేనివాడు వెంకటాద్రి సడన్గా పోవడమేంటి అని సేట్కి అనుమానం వచ్చింది. చోటుతో అక్రమ సంబంధం ఉన్న సంగతి అతని దృష్టికి వచ్చింది. పోలీసులకి ఉప్పందించాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో విషం వల్ల ప్రాణం పోయిందని తేలింది. పార్వతి చోటుల కుట్ర బయటపడింది. జైలుకి పోయారు. వెంకటాద్రి జీవితం విషాద అంతమైంది. పార్వతి జైలుకి పోయింది. ఇద్దరు పిల్లలు పసివాళ్లు దిక్కులేని వాళ్ళు అయ్యారు. సిద్ధు అన్న కథంతా చెప్పి కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఇప్పుడంతా మారిపోయిందిరా, అందరినీ ధనపిశాచం పట్టుకుంది. నీతి నిజాయితీ లేదు, తమ సుఖమే ముఖ్యం. అడ్డుగా ఉన్న మొగుళ్ళని చంపేందుకు ఆడవాళ్లు భయపడ్డం లేదు అన్నాడు సిద్ధు.
నిజమేరా, అటువంటి కేసులు చాలా బయటపడుతున్నాయి, న్యూస్లో వస్తున్నాయి అన్నాడు సూర్యకిరణ్. అందుకేరా పెళ్ళంటే భయంగా ఉంది. ఏ ఆడదాన్ని నమ్మలేకుండా ఉంది. పెళ్ళైనప్పుడు అమాయకంగా ఉండే ఆడపిల్లలు కాపురానికి వచ్చి డబ్బు సుఖాలు మరిగాక మారిపోతున్నారు. వాళ్ళకి బుద్ధి చెప్పడానికి పెద్దవాళ్ళు ఇంట్లో లేకుండా పోయారు. వాళ్ళ ఇష్ట రాజ్యమైపోయింది వాపోయాడు సిద్ధు. అయితే ఇక పెళ్లి చేసుకోవా? అయినా అంతా మీ వదినలాగా దుర్మార్గులై ఉండరులేరా. మంచి సంబంధం ఉంటే రిలేటివ్స్లో పిల్లని పెళ్లి చేసుకో. వద్దురా బాబు, నేనెవ్వరిని నమ్మను. మా అన్నలా చావడం ఇష్టం లేదు. పెళ్ళొద్దు, పెటాకులు వద్దు. విరక్తి పుట్టిందిరా పెళ్లి మీద. ఇట్లాగే బాగుంది. డబ్బిస్తే సుఖమిచ్చే ఆడవాళ్లకు కొదవలేదు. లారీ మీద ఏ లైనుకు పోయినా ఉండారు. కానా పీనా మజాకర్నా అన్నాడు సిద్ధు. పార్వతి అక్రమ సంబంధం పెట్టుకుని స్వసుఖాన్ని చూసుకుని మంచి మనిషి వెంకటాద్రిని చేజేతులారా చంపి కుటుంబాన్ని నాశనం చేసి పిల్లల్ని అనాథలను చేయడం సూర్యకిరణ్ వెంకటేశ్వర్ని కలచివేసింది. వెంకటేశ్వర్లకి మేనమామ కూతురుతో పెళ్ళైంది. తల్లిదండ్రులతో కలిసే ఉంటున్నాడు. టైలరింగ్ షాప్ బాగా నడుస్తోంది. జీవితం హ్యాపీగా గడుస్తోంది. ఏ గొడవ లేదు. ఇంట్లో ఎవరికీ అసంతృప్తి లేవు. నీ సంగతేందిరా, పెళ్ళెప్పుడు? సూర్యకిరణ్ వైపు చూసి అడిగారు సిద్ధు. వాడి పెళ్ళి సెటిల్ అయినట్టే, లవ్ మ్యారేజ్ చెప్పాడు వెంకటేశ్వర్లు నవ్వుతూ. సూర్యకిరణ్ తల వంచుకున్నాడు. లేదురా, ఆ అమ్మాయితో బ్రేకప్ అయింది చెప్పాడు విచారంగా. ఏడ్చినట్టుందిరా, పెళ్లి ముందే విడాకులు అన్నట్టుగా ఉంది అని నవ్వాడు వెంకటేశ్వర్లు. ఏం జరిగిందిరా? ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అన్నాడు సిద్ధు. సూర్యకిరణ్ జరిగింది చెప్పాడు. నువ్వు వట్టి ఫుల్లా ఉన్నావురా, ఎర్రగా బుర్రగా ఉందని మోజుపడ్డావు. పెళ్ళైన దాంతో లవ్ ఏంట్రా? దానికి విడాకులు రావాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఏడ్చినట్టుంది. ఏ ఆడది దొరకనట్టు దాని వెంటబడి లోకువయ్యావన్నమాట. అదెవరో పెద్ద అందగత్తెనని ఫీల్ అయిపోతుందేమో. ఏందిరా ఇదంతా, మతిపోయిందా ఏం? జాబ్ చేసుకున్నావు, మీ కంపెనీల్లో ఏ పిల్ల దొరకలేదా నీకు? పెళ్ళైన దాన్ని వెంటపడ్డావా? థూ అన్నాడు సిద్ధు. పోన్లేరా, అంతా మన మంచికే జరిగింది అని జరిగిందేదో జరిగిపోయింది, అంతా మర్చిపో. ఎంతకంటే మంచి అమ్మాయే నీకు దొరుకుతుంది, నీకేం తక్కువ? పెళ్లి సంగతి ఇంట్లో వాళ్ళకి వదిలిపెట్టు అని పురమాయించాడు వెంకటేశ్వర్లు. సూర్యకిరణ్ తలూపాడు. రితిక డాక్టర్, గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తోంది. ఇటు సొంత నర్సింగ్ హోమ్ నడుపుతోంది. ఎడాపెడా సంపాదిస్తోంది. మంచి అమ్మాయి. తన వ్యాపకం తప్ప ఇంకేం పట్టించుకోదు. మనకు తగిన సంబంధం చెప్పాడు భాస్కర్ రామారావు. అతను రత్నయ్యకి స్నేహితుడు. సూర్యకిరణ్కి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు.
అతనికి సెలవు కావడంతో ఇంట్లోనే ఉన్నాడు. డాక్టర్ రితిక ఫోటో చూశాడు సూర్యకిరణ్. అందంగానే ఉంది, కానీ ఫోటోలో ఉన్నట్టు జీవితంలో ఉండరని తెలుసు. ఇప్పుడు ఫోటోలు మేకప్ వేసుకొని దిగుతున్నారు. ఫోటోలో లేని అందం కూడా కనిపిస్తోంది. ఇప్పుడొచ్చిన లేటెస్ట్ కెమెరాలో నల్లటి అమ్మాయిల్ని మేకప్ కూడా వేసుకోనవసరం లేకుండా గోల్డ్ కలర్తో కనిపించేటట్టు తీసే టెక్నాలజీ వచ్చింది. అందుకని ఆ ఫోటోలో అమ్మాయి సౌందర్యవతి అని మురిసిపోనక్కర్లేదు. అమ్మాయి డాక్టర్ అంటారా, బాగుంది కూడా అని మెచ్చుకుంది దేవకి. ఏమంటావురా అని రత్నయ్య కొడుకుని అడిగాడు. వాడేమంటాడోయ్, ఎన్నాళ్ళు హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేస్తాడు, విసుగ్గా ఉండదు. పెళ్లి సంబంధం విషయంలో ఎక్కడో ఒకచోట కాంప్రమైజ్ కావాలి, లేకపోతే కుదరదు. అమ్మాయి చదువులో సరస్వతి, డబ్బులో ధనలక్ష్మి. అందానికి రతీదేవిలా ఉండాలి అంటే పెళ్లి కాదు అన్నాడు భాస్కర్ రామారావు. తండ్రి కొడుకులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఒరే కిరణ్, నువ్వేం ఆలోచించకు, అమ్మాయి నచ్చితే ఒప్పేసుకో, కావాలంటే రీతిక సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటుంది, నాది పూచి అన్నాడు భాస్కర్ రామారావు. సరే అంకుల్, అమ్మాయిని చూద్దాం అన్నాడు సూర్యకిరణ్. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు దేవకి రత్తయ్యలు. మంచి రోజు చూసుకొని భాస్కర్ రామారావుని తీసుకుని పెళ్లి చూపులకు వెళ్ళారు. రితిక చామన ఛాయలో ఉంది, అయినా ముఖం కళగా ఉంది. అమ్మా, రితిక లావుగా ఉన్నట్టుందమ్మా అని తల్లి చెవిలో గొణిగాడు కిరణ్. ఎప్పుడూ కూర్చుని చేసే ఉద్యోగం కదరా పాపం, అట్లా ఉందిలే, పెళ్ళయ్యాక కాస్త పని పాటల్లో పడితే నాజుగ్గానే ఉంటుందిలే అని సర్ది చెప్పింది దేవకి. రితికను సూర్యకిరణ్ని మాట్లాడుకోమని ఒక రూంలోకి పంపారు. రితిక అతనికి వచ్చే శాలరీ, షేర్స్ వగైరా గురించి అడిగింది. ఆస్తులు వివరాలు తెలుసుకుంది. శాలరీ ఏం చేస్తారు? ఫిక్స్ ఏమైనా చేస్తున్నారా? లైఫ్ ఇన్సూరెన్స్ ఎంతకి చేశారు? మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశారా? ఏదైనా కంపెనీ షేర్లు కొన్నారా అంటూ అడుగుతోంది. ఈ అమ్మాయికి డబ్బు పిచ్చి ఎక్కువే ఉంది అనుకున్నాడు. ఆ మాటే భాస్కర్ రామారావుకి చెప్పి నవ్వాడు కిరణ్. ఒరే కిరణ్, నువ్వు చిన్నవాడివి, డబ్బు విలువ తెలియదు. చాలామంది డబ్బుదే ఉంది, అది ముఖ్యం ఇది ముఖ్యమని లెక్చర్స్ దంచుతారు. మనిషి అడుగు ముందుకు వెయ్యాలంటే రూపాయలు కావాలి. డబ్బుని చిన్నచూపు చూడకూడదు, డబ్బుని నిర్లక్ష్యం చేయకూడదు. తెలివైన వాళ్ళు డబ్బుకి పిల్లలు పుట్టిస్తారు. రితిక తెలివైంది, చిన్నతనంలోనే డబ్బు విలువ తెలుసుకుంది. సొసైటీలో డబ్బు లేని వాడికి విలువ ఉండదు. అదంతా నీకు ఇప్పుడు తెలియదు. డబ్బుని గౌరవించడం తెలియని వాడి దగ్గర డబ్బుండదు. మన వాళ్ళు డబ్బుని లక్ష్మీదేవి అని పూజిస్తారు అందుకే అని లెక్చర్ దంచాడు భాస్కర్ రామారావు. తల వాచిపోయింది కిరణ్కి. అంకుల్, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ కేవలం డబ్బు సంపాదించడం కోసమే యాంత్రికంగా డబ్బు లెక్కలు చూసుకుంటూ బ్రతకడం అవసరమా? మరీ అతిగా కూడా ఉండకూడదు అన్నాడు కిరణ్.
ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత డాక్టర్ రితిక సంబంధం గురించి తర్జన భర్జన పడ్డారు. మంచి కుటుంబం, ముందు ముందు ఏ ప్రాబ్లమ్స్ రావని భాస్కర్ రామారావు నచ్చజెప్పాడు. డాక్టర్ రితిక డబ్బే లోకంగా జీవించే అమ్మాయి. ఆమెతో సంసారం ఎలా సాగుతుందో, ముందు ముందు తను తెచ్చే జీతం గురించి, తన పర్సనల్ ఖర్చుల గురించి ఆరాలు తీస్తూ చిరాకు తెచ్చి పెట్టదు కదా అనే అనుమానం కిరణ్ మనసును తొలుస్తూనే ఉంది. మరి వచ్చే ఎపిసోడ్లో ఆ అమ్మాయికి ఓకే చెప్తాడా? నేహారిక సంగతి ఏమవుతుంది? ఇవన్నీ తెలియాలంటే మరి ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.